చర్చ గతంలో ఎప్పుడో నేను రాసిన వ్యాసం ఇది. ఇవాళటికి అర్థం ఉన్నట్టే అనిపిస్తున్నది. చర్చ వినదగునెవ్వరు చెప్పినా సరే, కానీ వినినంతనే వేగపడక వివరింపదగున్ అన్నారు మనవాళ్ళు. శాస్త్ర చర్చలో కూడా ప్రతిపాదన, ఖండన, పూర్వపక్షం అంటూ పద్ధతులున్నాయి. ముందుగా ఒకరొక మాట అంటారు, మరొకరెవరో దాన్ని కాదంటారు. ఊరికే కాదంటే సరిపోదు, కారణాలను చూపించాలి. దాని తరువాత రెండు దిక్కుల నుంచి వాదాలు ప్రతివాదాలు జరుగుతాయి. చివరికి ఇద్దరికీ అంగీకారయోగ్యమైన సిద్ధాంతం ఒకటి తయారైతే తయారవుతుంది. దాన్ని ఇద్దరూ కలిసి ప్రపంచం మీదకి వదలాలి, వదులుతారు. వినడానికి ఇది ఎంత సులభంగా కనబడుతుందో అంత చికాకు వ్యవహారం. ఈ ప్రపంచంలో ఎవరికి వారు తామే సరైన ఆలోచన చేయగలుగుతాము అనుకోవడంతో ఈ చిక్కు మొదలవుతుంది. తమది సరైన అభిప్రాయం అనుకుని ఊరుకుంటే పర్వాలేదు, ఇంకెవరి అభిప్రాయము సరైంది కావడానికి వీల్లేదని కూడా అనుకోవడంతో వాదం పోయి అది యుద్ధం అవుతుంది. శేషం కోపేన పూరయేత్ అని ఒక చమత్కార సూత్రం ఉంది. అంటే చర్చలో మిగతా భాగం కోపంతో పూర్తి చేయవలెను అని భావం. ఓపిక ఉన్నంతకాలం అవునంటే కాదంటూ చర్చ బాగానే ముందుకు సాగుతుంది. తమ మీద తమకుండే అచంచలమైన విశ్వాసం పుణ్యమా అని ఆ ఓపిక ఓ చోట చెల్లెలికట్ట తెగుతుంది. ఆ తర్వాత కోపం, తిట్లు, శాపనార్థాలు మొదలవుతాయి. చర్చ మొదటికి వస్తుంది. రాజకీయాలలో, వ్యాపారంలో చర్చలు జరుగుతుంటాయి. ఎప్పుడో గాని ఈ చర్చలు సఫలమైనట్టు వినిపించదు, కనిపించదు. అందుకు కారణం అన్ని వర్గాల వారు ముందే తమ నిర్ణయాలను స్థిరం చేసుకుని కేవలం నామకార్థానికి చర్చలో దిగడం కారణం. చర్చకు కూడా రాలేదంటే చెడ్డ పేరు వస్తుంది కనుక రావడం, తాము పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనడం, ఊగి ఊగి ఉయ్యాల ఉన్న చోటికే చేరడం అక్కడ తప్పకుండా జరుగుతుంది. దీనివల్ల కాలయాపన తప్ప మరో ఫలితం కనిపించదు. ఎప్పుడో ఒకసారి సయోధ్య కుదిరింది, సంధి జరిగింది అంటూ ఉంటారు. తర్వాత కొంతకాలం దాకా ఎవరూ ఆ సంగతి గురించి ఆలోచించరు. సందర్భం వచ్చినప్పుడు చూస్తే మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది. వ్యక్తులు గాని వర్గాలు గాని ఎదుటివారి ఆలోచనలను గురించి కూడా సానుభూతితో ఆలోచించకపోవడమే ఇందుకు కారణం.
వాద ప్రతివాదాలు, తర్కం ఒక పద్ధతిలో జరిగితే బాగుంటుంది. మనకి ఎదురు మాట, ఎదురు ప్రశ్న ఇష్టం లేని విషయాలు. చివరికి బడిలో చెప్పిన పాఠం తలకెక్కకపోయినా ప్రశ్న అడగవచ్చునో కూడదో తెలియని పరిస్థితి మనది. ఇలా జరగకూడదని అందరికీ మనసులో ఉంటుంది. పిల్లి మెడలో గంట కట్టడంలాగా ఇది ఎవరు చేయాలో, అసలు చేయదలుచుకున్న వారు ఏం చేయాలో తెలియని సంగతి. ఈ ప్రపంచంలో ఒక విషయం లేదా ఒక సంభాషణ ముందుకు నడవాలంటే ప్రశ్న ఉండాలి. మీరు చెప్పిన దానికల్లా మరొకరు గంగిరెద్దులా తల ఊపి వింటున్నారనుకుందాం. మీరొకరే ఎంతసేపని మాట్లాడతారు? అసలు రెండు అభిప్రాయాలు లేనిదే మాట ముందుకు సాగేదెట్లా? వంకాయ వండుకుందామని ఒకరంటారు, కాదు బీరకాయ అయితే బాగుంటుందని మరొకరంటారు. అప్పుడు కొంచెం సేపు చర్చ జరుగుతుంది. తేల్చుకుని ఆ రెండిట్లో ఒకటి వండుకోవచ్చు, లేదంటే మూడో అభిప్రాయంగా గుమ్మడికాయ వండుకోవచ్చు. పని జరుగుతుంది, కాసేపు సరదాగానూ ఉంటుంది. మొదటి వారు చెప్పిన దానికి రెండవ వారు అనుమానం లేకుండా ఎస్ అన్నారు అనుకుందాం. రోజు గడవదని కాదు కానీ కాలక్షేపం ఉండదు, సరదా అంతకన్నా ఉండదు. చర్చ కీచులాట కానంత కాలం మంచిదే, దాంట్లో నుంచి ఏదో ఒక ఫలితం వచ్చినంత కాలం మంచిదే. బడిలో కత్తి గొప్పదా కలం గొప్పదా అంటూ ఒక చర్చా కార్యక్రమం పెడతారు. అందరూ కలం తరఫున మాట్లాడతామంటూ పేర్లు ఇస్తారు. పంతులు తెలివిగల ఒకరిద్దరిని ఎంచుకుని వాళ్లను కత్తి పక్షాన మాట్లాడడానికి ఒప్పిస్తాడు. విషయాన్ని అన్ని కోణాల నుంచి ఆలోచించే తీరు కూడా తెలిసి ఉండాలి. మరి కత్తి ఎందుకు పనికిరాదని ఎవరూ తేల్చి చెప్పలేరు. ఒక సందర్భంలో తప్పకుండా కత్తే గొప్పదవుతుంది. ఆ సందర్భం గురించి ఆలోచించకుండా కేవలం ఆదర్శాలు వల్ల వేస్తూ కూర్చుంటే చిక్కుల్లో పడక తప్పదు. అందుకే ప్రశ్నించగలగాలి. వాదం వేరు, వితండవాదం వేరు. చర్చ మనిషికి కొత్త సంగతులను నేర్పిస్తుంది, కొత్త దృక్పథాలున్నాయని తెలియజెప్పుతుంది. ఎప్పుడూ మన ఆలోచనే గొప్పది అనుకుంటాము. ఆ ఆలోచన చర్చకు వచ్చినప్పుడు ఆ విషయంలో ఇంకా ఎటువంటి అభిప్రాయాలున్నాయో తెలుస్తుంది. వేరే అభిప్రాయాలున్నాయని తెలిసిన తరువాత కూడా మన అభిప్రాయాలను మనం తర్కించుకోవడానికి ముందుకు రాకపోతే ప్రయోజనం లేదు.
ఒక అభిప్రాయం కానీ సిద్ధాంతం కానీ దాని చుట్టూ పుట్టుకొస్తున్న కొత్త సమాచారాన్ని, పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని మరోసారి విశ్లేషణ జరగకపోతే ఎందుకు పనికిరాందిగా అయ్యే వీలుంది. చర్చ జరగాలి, అవసరమైతే సవరణలు మార్పులు జరగాలి. కత్తి గొప్పదా కలం గొప్పదా అని రోజంతా చర్చించిన తరువాత ఒక ఫలితం తెలిసి రెంటిలో ఏదో ఒకటే గొప్పదని తేల్చి చెప్పడానికి అవకాశం లేదని ముందు నుంచే అందరికీ తెలుసు. మరిక చర్చ ఎందుకు? విషయం గురించి మరిన్ని వివరాలు తెలియడానికి, సందర్భానికి తగినట్టుగా విషయం గురించి ఆలోచించడం అలవాటైన కావడానికి. కత్తి కలం అక్కడ పోటీ పడడం లేదు, దేనంతటవిగా రెండు గొప్పవేనని అర్థం చేసుకోవడానికి. దేన్ని గురించైనా ప్రశ్న అడగవచ్చు, కానీ ప్రశ్న అడిగే ముందు జవాబు విషయంగా జవాబులు అభిప్రాయాలు మాత్రం ఉండకూడదు. అన్ని రకాల ప్రశ్నలకు ఏదో ఒక రకంగా జవాబు చెప్పవచ్చు. చివరికి ఎందుకు అని ఒక ప్రశ్న మిగులుతుంది. అక్కడ ఇరుపక్షాల వారు చిక్కుల్లో పడిపోతారు. ఎదుటి వారికి సంతృప్తికరమైన జవాబు ఇవ్వాలని మనసులో ఉన్నా ఏ జవాబు సంతృప్తినిస్తుందో తెలియదు. వినేవారికి కూడా తమకు కావలసిన జవాబు సాధారణంగా అందదు. కావలసిన జవాబు గురించి ముందే మనసులో ఉంటే మరింత అన్యాయంగా ఉంటుంది. ప్రశ్నలు అవును కాదని జవాబు చెప్పవలసినవి కొన్ని, వీటికి జవాబు సులభంగానే చెప్పవచ్చు. ఇక రెండవ రకం ప్రశ్నలకు వివరణలు ఇవ్వవలసి ఉంటుంది. వాటికి ఎంత చెప్పినా జవాబు కొంత తక్కువగానే కనబడుతుంది. ప్రశ్నలో నుంచి మరో ప్రశ్న ప్రకారం ప్రశ్నలు పుట్టుకొస్తుంటాయి. ఉద్యోగాలకు అటువంటి ఇతర పరిస్థితులకు జరిగే మౌఖిక పరీక్ష, అదే ఇంటర్వ్యూలలో ఇదే జరుగుతుంది. ప్రశ్నకు పొడిపొడిగా జవాబిచ్చిన వారు సులభంగా బయటపడ్డాము అనుకుంటారు. తెలివిగా జవాబిచ్చిన వారు మాత్రం ఒకదాని తర్వాత మరొకటిగా ప్రశ్నలను ఎదుర్కొంటూ చివరకు చర్చలోకి దిగి గజిబిజైపోయి ఓడామా గెలిచామా తెలియక బయటికి వస్తారు. ప్రశ్నకు జవాబు ఇవ్వడం వేరు, చర్చలోకి దిగడం వేరు. చివరకు ఎక్కడో ఒక చోట నాకు తెలియదు అన్న మాట జవాబుగా వస్తే అడుగుతున్న వారికి సంతృప్తి. కానీ ఇన్ని సంగతులు చెప్పి చివరకు తెలియదు అనవలసి వచ్చిందని జవాబులు ఇచ్చిన వారికి ఒక అసంతృప్తి. కలం కత్తి చర్చలో లాగే ఇటువంటి చర్చల్లో కూడా చివరకు తేలవలసిన ఫలితం అని ఒకటి ఉండదు.
అక్కడ తీరును బట్టి ప్రశ్నలు అడిగిన వారికి వ్యక్తి మీద అభిప్రాయం కలుగుతుంది. కనుక ఫలితం ఉండకూడదు కూడా. చర్చ తరువాత వ్యక్తి యొక్క ఆలోచనల తీరు, తను నమ్మిన విషయాలను గురించి వారికి ఉండే నమ్మకం మొదలైనవి బయటపడతాయి. ఫలితం వాటి మీద ఆధారపడుతుంది. గజిబిజి కాకుండా బయటపడగలగడం అవసరం అంతే.